kamareddy జిల్లా కేంద్రంలోని రాజారెడ్డి గార్డెన్లో జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కర్ను భారీ మెజారిటీతో గెలిపించుకుందాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ, కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా షబ్బీర్ అలీ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రజాపాలనతో మార్పు మొదలైంది. రైతుల కోసం రైతుకు పెట్టుబడి సాయం కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తుందని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇల్లు లేని వారికి ఇల్లు కట్టుకోవడానికి 6 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా సురేష్ షెట్కర్ మాట్లాడుతూ, బీబీ పాటిల్ 10 ఏళ్ల పాలనలో ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉందని, దేశ భద్రత కోసం ఇందిరా గాంధీ చైనా, పాకిస్తాన్ పై యుద్ధం చేసింది. త్యాగాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ సొంత
కోరుకుంటున్నాను. మీటింగ్ రాను, మీతో కలవను, అంతే. ఇక నాకు 5 సంవత్సరాలు ఒకటేసారి పని పడుతుంది. ఆ ఓటు నాడు ఆ ఓటు వేయకుండా 5 సంవత్సరాలు నేను ముందర అక్కడ జెండా అటు ఇటు ఊపకండి, అక్కడ ఇక్కడ జైరాకండి. ఏమంటున్నా? Thank you.
Colony, Bombay colony మీరు చేసిన అభివృద్ధిలో ఉన్నాయి కాబట్టి ఇప్పటిదాకా ఏం అభివృద్ధి కాలే. ఈ మీ అధ్యక్షతలో మళ్ళీ పెద్ద ఎత్తున అభివృద్ధి.
రోజులు పైసలు తీసుకున్నాడు, కామించేయండి. మీరేమో మన మల్లన్న వాడు పోయింది. ఇప్పుడు దొరుకుతున్నాడా?
ఎం అంజన్ కుమార్. మన మండలం
అందరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలా. బీజేపీ పీఠం వేసేందుకు ఓటు రూపా పోతుంది. మోదీ ఏం చేయడు, మా ఆయన ఏం చేయడు. ఎవరు ఇచ్చినా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకా 5 సార్ల వరకు కాంగ్రెస్ ఉంటుంది. అదే
సార్ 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 గూడెం సీనన్న గారు పటేల్ ఎవరు ఉంటారు?
చెప్తున్నా అయ్యా, టేక్యాలకు ముళ్ళు చెప్తే చెప్పండి, వస్తా. ఏమన్నా యాక్సిడెంట్ అయితే ఇంటికి సాయం చేసి పోతా. ఈ గ్రామం నుంచి పెద్ద ఎత్తున మన పార్టీకి వచ్చినందుకు నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున సహాయం చేసి ఈసారి మంచి మెజారిటీ ఇస్తారని ఆశిస్తూ మళ్ళా మనం మేము మాట్లాడతాం డీటెయిల్స్ గా. ధన్యవాదాలు. సనంపల్లి గ్రామం. నెక్స్ట్ ఇవాళ వార్డ్ నంబర్ 20, 20 వార్డు నుంచి మా గోసంగి వాళ్ళు కానీ, వార్డు వాళ్ళు కానీ అందరూ ఇక్కడ.
ఇప్పుడు శంకర్రావు గారు, మల్లయ్య గారు, రవి గారు అందరూ మాట ఇస్తున్నారు. ధన్యవాదాలు.
రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు గ్యారంటీల పాటు ఐదు గ్యారంటీ పథకాలు కూడా మనకు కేంద్రం ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వబోతున్నారు. దయచేసి నేను ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ ప్రజలకు చాలా కోరినారు, సార్, మీరు మా ఎంపీగా ఉన్నారు, తెలంగాణ కోసం పోరాడండి, పార్లమెంట్లో మాకు తెలంగాణ తెచ్చియండి అన్నారు. మీ ఎంపీగా పి సురేష్ షెట్కర్ గారు పార్లమెంట్లో ఆ 12 మంది కాంగ్రెస్ ఎంపీలు మనం సోనియా గాంధీ ఒప్పించి మెప్పించి.
ఏ జైలు? అది మాత్రం భలే ఆడుతున్నారు, తిహార్ జైలు అంటున్నారు. ఇక కొద్ది దినాలు అయితే రేవంత్ అన్న చెప్పి డబల్ బెడ్రూమ్ కట్టించి జైలు కట్టి మొత్తం కుటుంబం, దొరల కుటుంబంతో అండ కోసం అనేవాడు. ఏందా వాడు తాగుతందుకున్న వానికి ఎంపీ, ఆ సోడా వేసేటువంటి ఎంపీ, బఠానీలు ఇచ్చేటువంటి ఎంపీ. అరే మొత్తం ఉద్యోగాలు వాళ్ళే పంచుకుని మన పిల్లలు ఇలా గజ్వేల్లో చెప్పినట్టుగా 30 30 కేసులు ఉన్నాయి, ఒక్క ఉద్యోగం లేదు. 30,000 ఉద్యోగాలు ఇచ్చిన 90 దినాల్లో. ఈ సంవత్సరంలో 1,00,000 ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. 909,000 పోలీసులకు ఇచ్చినాం. 606,000 మన దవాఖాన నర్సులకు భర్తీ చేసినాం. ఎన్ని దినాల్లో? 90 రోజులు. 6,000 టీచర్లకు భర్తీ చేసినాం. 2,000 పీఈటీ స్కూల్లో పిల్లలకు ఆడిపించే వాళ్ళకు భర్తీ చేసినాం. ఇంకా 50,000 రేపు ఎలక్షన్ కోడ్ కాగానే 50,000, తర్వాత ఇంకా 30,000, మొత్తం 1,00,000 యువకులు వాళ్ళ జీవితాల మీద సంతోషం తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలంతా సంతోష. పార్టీ గరీబుల పార్టీ, గరీబీ హఠావ్ అని చెప్పే పార్టీ. కాబట్టి మీరు విన్నారు, చాలా ఆకలి అవుతుంది, ఇంటికి పోదాం. ఎందుకంటే ఆడ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే చెప్పింది మేము విన్నాం, మేము చెప్పింది మీరు వినాలా. మీరు పోయి గ్యారంటీ ఇవ్వండి. మేము ఇక్కడ మా రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ, షబ్బీర్ భాయ్, మా సురేష్ షెట్కర్కి వచ్చి ఇల్లు ఇప్పించే బాధ్యత మాది, మీరు ఓటేయండి. మీకు రేషన్ కార్డు ఇంటికి ఇచ్చే బాధ్యత మాది, మీరు ఓటేయండి. మీకు పెన్షన్ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటున్నాం, మేము తెచ్చిస్తాం, మీరు గ్యారంటీ ఇవ్వండి. ఇస్తారా ఇయ్యరా పబ్లిక్కి? మీ గ్యారంటీకి నేను చేయకుంటే నా ఇంటి ముందు ధర్నా చేయండి. మీ ఇజ్జత్ కాపాడుతా. మీరిచ్చిన మాటను, మీ రెస్పెక్ట్ను కాపాడి మీకు వాళ్ళ జనం దగ్గర మీ పరువు పోనీయకుండా చేసే బాధ్యత షబ్బీర్ అని నేను తీసుకుంటున్నా మీ బాధ్యత. మీ మున్సిపల్ కౌన్సిలర్లు కానీ, లేకుంటే మా వార్డ్ ప్రెసిడెంట్, డివిజన్ ప్రెసిడెంట్ వాళ్ళు కానీ, మీరు ధైర్యంగా పబ్లిక్ ముందట పోండి. మీరు మాట ఇచ్చి అన్నా బోర్లేదు నేను మాట ఇచ్చానని, నీ మాట కాపాడకుంటే నా పేరే షబ్బీర్ కాదు. మీకు అంత ధైర్యం ఇస్తున్నా, పవర్ ఇస్తున్నా మీకు. మీరు జనాల్లో ఒప్పించి రండి, ఆ పని చేపించే బాధ్యత నాకు. ఇప్పుడు నాకంటే కాంగ్రెస్కి ఇస్తే నాకు ఆశీర్వాదం ఇచ్చి, ఆయనకి ఇచ్చినట్టు మన రేవంత్ రెడ్డికి ఆశీర్వాదం ఇచ్చినట్టు, రాహుల్ గాంధీకి ఇచ్చినట్టు, మన కాంగ్రెస్ పార్టీకి ఆశీర్వాదం ఇస్తున్నారా లేదా? అందరు చేయలేరు.
కాంగ్రెస్.